సుబ్బు, అంత రెడీయా? ఓకే. యాక్సిడెంట్ ఎప్పుడైనా డైరెక్ట్గా చూసారా అంకుల్?
అదే సెల్ ఫోన్లో, టీవీ న్యూస్లో, అడపా తడపా వాటిలో వీటిలో చూశానులే. ఓహో, వాడికి యాక్సిడెంట్ చేసి మనం చూడబోతున్నామా? బాగుంది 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 బాగుంది.
యాక్సిడెంట్లో ఎప్పుడైనా ఉన్నారా అంకుల్?
ఆ దేవుడి దయవల్ల అదేం లేదు తల్లి.
సీట్ బెల్ట్ పెట్టుకోండి అంకుల్, పెట్టుకోండి చెప్తాను.
ఎందుకమ్మా?
యాక్సిడెంట్ వాడికి కాదు, మనకి.
అయ్యో వద్దమ్మా, నాకు భయమమ్మా, వద్దమ్మా, నాకు భయమమ్మా, వద్దమ్మా వద్దమ్మా, వద్దు వద్దు
అంకుల్, కార్లో ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ప్రాణానికి ఏం భయం లేదు.
వద్దమ్మా. అయ్యో అయ్యయ్యో అయ్యో, రేయ్ రేయ్, పెద్ద డాక్టర్ పిలుచుకురారా, పాప గిలగిలా కొట్టుకుంటుంది. రేయ్ వీడియో తెస్తా ఉంటా రాస్కల్, పెద్ద డాక్టర్ పిలుచుకురారా. రేయ్ వెళ్ళరా వెళ్ళు. పాప ఏంటమ్మా అన్ని పీకి పారేస్తున్నావు? అయ్యో పాప,
రికార్డ్ అయిందా? ఇవ్వండి.
పాప
టెన్షన్ అవ్వకండి, టెన్షన్ అవ్వకండి అంకుల్, అంతా ఓకేగా? ఇంటికి పోదామా?
పాప ఒక్క నిమిషం, మన కారు మనమే ఎందుకమ్మా యాక్సిడెంట్ చేసుకున్నాం?
అప్పటికే వాడు పెట్టిన తీసుకుపోయేది.
ఆ కర్మ కాకపోతే ఖాళీ బాక్స్ కోసం యాక్సిడెంట్ చేసుకోవాలా?
ఖాళీ బాక్సా? అందులోనే నాన్న చెప్పిన ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి.
అందులో ఏమి? ఆ అవునవునవునవునవునవునవునవును.
మాజీ ముఖ్యమంత్రి శ్రీ పుణ్యమూర్తి శ్రీ సుందర్కి వ్యతిరేకమైన సాక్ష్యాలను రేపు ఉదయం బయటపెట్టబోతున్న తరుణంలో వారి కుమార్తె శ్రీమతి కోమలవల్లి ప్రయాణిస్తున్న వాహనం కొద్దిసేపటి క్రితం ప్రమాదానికి గురైంది. ఆ ప్రాంతంలోని నిఘా కెమెరాల్లో నిక్షిప్తమైన దృశ్యాలలో ప్రమాదానికి కారణమైన లారీ నుంచి బయటకొచ్చిన ఒక వ్యక్తి శ్రీమతి కోమలవల్లి కారు నుంచి ఒక పెట్టెను తీసుకెళ్లడం కనబడుతోంది. ఇది శ్రీ సుందర్ రామస్వామి యొక్క కుతంత్రమేనని ఓ అనుమానం వ్యక్తమవుతోంది.
ఏంటమ్మా ఇది? యాక్సిడెంట్ అని వినగానే నాకేం అర్థం కాలేదు. నీకేం జరగలేదని తెలిసిన తర్వాతే నా ప్రాణం తిరిగొచ్చింది.
ఏదో పెద్ద డ్రామా చేస్తున్నాడు. జనానికి మన మీద కోపం ఎక్కువ అవుతోంది.
జనానికి వాడి మీద కోపం ఉండటం ఓకే, కానీ వాడి దగ్గర ఒకే ఒకటి మిగిలింది పాప. వాడి దగ్గర Korada dot com Bharat Kumar hard disk ఉందే, అది వాడు బయట పెడితే.
తను ఇంకా జనాన్ని చీట్ చేయకుండా మన హార్డ్ డిస్క్ని రిలీజ్ చేసేద్దాం సార్.
వాడి చేతిలో ఉన్న ఎవిడెన్స్ గురించి ఎవ్వరూ మాట్లాడకూడదు. మన స్టేట్లో సందు సందు, వీధి వీధి అందరూ మీ గురించి మాట్లాడుకోవాలి.
అవునమ్మా,
గ్యాప్ లేకుండా మాట మాటికి మీ న్యూసే రావాలి. మీరు పుట్టింది, ఎదిగింది, పోరాడింది అంతా పక్క స్టేట్ మాత్రమే కాదు, ప్రైమ్ మినిస్టర్ కూడా ఇంటి గుమ్మం దగ్గర నించోవాలి.
అవునమ్మా.
జైలుకి ఇప్పుడు మీరు వెళ్తే మాత్రం ఇంకా అంతే. ఒక అవినీతిని నాలుగు చేసి చూపుతారు, ఆ నాలుగుకి నలభై పేర్లు చెప్తారు. చిట్ట చివరికి పార్టీ లేకుండే చేస్తారు. మన ఉన్నా లేకున్నా పార్టీ అధికారంలో ఉండాలి ఎప్పుడు. రోడ్డుకి మన పేరు, పార్కుకి మన పేరు, స్టేడియానికి, యూనివర్సిటీకి శిలా విగ్రహాలు, బిరుదులు, ఇవన్నీ జైలుకి పోతే వస్తాయా చెప్పండి? ఇప్పుడు మనకు కావాల్సింది ఎలక్షన్లో ఫుల్ స్వీప్.
ఈ పార్టీ అయిపోయిందనుకున్నానమ్మా. పార్టీతో సహా అధికారం వస్తుంది. రెడ్డికన్నీ తెలుసు, తోడుగా ఉంటాడమ్మా నీకు. సుందర్ని వదలకు, వదిలిపెట్టకు.
మాజీ ముఖ్యమంత్రి శ్రీ పుణ్యమూర్తి మరణానంతరం ఆయన పోటీ చేసిన రాయనపాడు నియోజకవర్గం నుంచి పుణ్యమూర్తి కుమార్తె శ్రీమతి కోమలవల్లి పోటీ చేయబోతున్నారు. మాజీ ముఖ్యమంత్రి శ్రీ పుణ్యమూర్తి గారి ఆకస్మిక మరణం వల్ల రాష్ట్రం మొత్తంలో శ్రీ సుందర్రామస్వామి పట్ల వ్యతిరేక పవనాలు ఎక్కువయ్యాయి. పుణ్యమూర్తి మరణానికి శ్రీ సుందర్రామస్వామి కారణమన్న అభిప్రాయం ఊరూరా వ్యాపించింది.
దుష్ట శక్తి, దుష్ట శక్తి, సుందర్ సుందర్.
ఎలక్షన్ దగ్గరకు వస్తోంది. ఈలోగా మన దగ్గర ఉన్న ఆధారాలు బయట పెట్టగలమో లేదో తెలియట్లా.
తను దీనికి వాల్యూ లేకుండా చేసిందిగా. అదే కాకుండా వీరి మీద జనం కోపంగా ఉన్నారు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి మీద నింద వేస్తే వీరి మీద కోపం ఇంకా ఎక్కువ అవుతుంది.
మన దేశంలో మరణించిన వాడు త్యాగి కదా.
నీతో కొంచెం విడిగా మాట్లాడాలి.
ఇక్కడ రహస్యాలుండవు, అందరూ ఒక్కటే.
ఓకే, ఇప్పుడున్న సిచ్యువేషన్ నీకు అర్థమై ఉంటుంది. నువ్వు ఒక వార్డ్ కౌన్సిలర్గా కూడా గెలుపొందలేవు. సర్వేలు చెప్పినట్టు నీకు టూ పర్సెంట్, నాకు నైంటీ ఎయిట్ పర్సెంట్. నీకు ఒక డీల్ తీసుకొచ్చాను. నువ్వు ఇవాళే అమెరికా వెళ్ళిపోవాలి. ఉదయం జరగబోయే ఎలక్షన్కి నువ్వు ఉండకూడదు.
తర్వాత
నువ్వు నాకు చాలా పని పెట్టావు, ఇన్ఫ్యాక్ట్ హెల్ప్ చేశావు. నూట డెబ్బై ఐదు ఏరియాల్లో నాకు ఎవరెవరు శత్రువుల్లో నువ్వు ఎలక్షన్లో నిలబెట్టి ఆధారం చూపించావు. వాళ్ళ మీద నూట డెబ్బై ఐదు కేసులు రెడీగా ఉన్నాయి. ఎలక్షన్ అయిన ఒక్క వారంలో వాళ్ళంతా ఏమవుతారో చూడు. ఒక్కొక్కడిని వేటాడతాను. సూసైడ్, యాక్సిడెంట్, గంజా కేసులన్నీ అడ్రస్ లేకుండా అంతం చేస్తాను.
గెలవబోయేది మీరే అంటున్నారు, అలాంటప్పుడు నేనెందుకు ఊరు వదిలిపోవాలి?
నీ ఒక్క ఓటు వేయకుండా నువ్వు పారిపోవాలి. అప్పుడే నేను పూర్తిగా గెలిచినట్టు. నీలాంటి గాలి నాయకులు ఇక మీద రాకూడదు. నువ్వు పారిపోవటం వాళ్ళకు హెచ్చరిక ఉంటుంది.
మనకి మడవ తిప్పే అలవాటు లేదండోయ్, మీరు బయలుదేరచ్చు.
అప్పుడు ఇక్కడే ఉండి నేను పదవిలోకి వచ్చాక ఒక్కొక్కరు చావు చూసిపో.
పాప, మీరింకా గెలవలేదు, ఇంతలోనే పగ తీర్చుకున్నట్టు కలల గండం మొదలెట్టారు. మీ నాన్న పుణ్యమూర్తున్నాడే, ఎలక్షన్లో గెలిచి పదవి ప్రమాణం చేస్తున్నప్పుడు ఎం పుణ్యమూర్తి అను నేను అని చెప్తున్నప్పుడే స్పాట్ పెట్టిన వాడిని నేను. వెళ్ళండి, ముందు మీరు గెలవాలి, పదవిలోకి రావాలి, ఆ తర్వాత వీటి గురించి ఆలోచిస్తే బాగుంటుంది. ఇంకా ఒక్క రోజులో ఏం మారతాయో మారబోతున్నాయో ఓ మూల నుంచొని వేడుక మాత్రం చూడండి. I'm a corporate criminal.
మీరు కడుపులో ఉండగానే క్రిమినల్ అని తెలుసు. బయలుదేరండి.